రాజగోపాల్ రెడ్డి సార్ బిజీ ఉండే బాగా అప్పుడు నా ఫేస్ తెలియదు నా ఫేస్ తెలియదు నా ఊరు తెలియదు దేవరకు నాన్న తెలుసు ఆయన నియోజకవర్గం కూడా కాదు ఆయన నియోజకవర్గం ఆయన ఓటర్ కూడా కాదు ఆయన ఓటర్ కాదు అసలు ఆయన ఆయనకు నా వల్ల జీరో పాయింట్ జీరో పర్సెంట్ బెనిఫిట్ అన్న రాజగోపాల్ రెడ్డి సార్ ఆ రోజు ఏ మాట కా మాట రాజగోపాల్ రెడ్డి సార్ నాకు సాయం చేసాడు సాయం చేస్తే ఇక ఎల్ఎల్బి చాలా మంచి కాలేజీలో చేసిన సార్ వాళ్ళ దగ్గర నిజంగానే నేను లబ్ధి పొందిన అన్నం పెట్టిన తల్లికి సున్నం పెట్టదని వన్ ఇయర్ ఫస్ట్ వన్ ఇయర్ కట్టిన ఫీజు లేదు మొత్తం నేను ఫైవ్ ఇయర్స్ కంప్లీట్గా నేను ఎల్ఎల్బి చేసేంత వరకు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సార్ సహకారం ఉంది దాంతో దాంతోపాటు రెడ్డి సంకీర్తన సహకారం ఉంది అదే విధంగా కొమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సార్ వాళ్ళ బ్రదర్ రెడ్డి వెంకటరెడ్డి సార్ సపోర్ట్ ఉంది మళ్ళీ అందరి వీళ్ళందరూ కాకుండా కొమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ వాళ్ళ తనయుడు చనిపోయినటువంటి తనయుడు కొమటిరెడ్డి వాళ్ళ పేరు మీద పెట్టినటువంటి కొమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ వాళ్ళ సపోర్ట్ కూడా ఉంది దానికి సిఇఓ గోనారెడ్డి సార్ అని ఉంటుండే ఇలా ఆఫ్టర్నూన్ కూడా మాట్లాడిన సార్ తోటి సార్ కూడా రెడ్ లైట్ అచ్చులు ఉంటాడు ఫోన్ చేసి అఖిల్ చెప్పమ్మా అంటాడు గోనారెడ్డి సార్ ఆఫ్టర్నూన్ మాట్లాడినా